Andhra Pradesh పారిశ్రామిక మౌలిక కార్పొరేషన్ లిమిటెడ్ APIIC చైర్మన్ గా నియమితులైన మంతెన రామరాజు శనివారం mangalagiriలోని APIIC కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముందుగా తనను APIIC చైర్మన్ గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని మంతెన రామరాజుకు అభినందనలు తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి APIIC చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించినందుకు, అంటే ఈ స్వీకరించడానికి ముందరగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా మాకు సంబంధించి ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి, బీజేపీ కూటమిలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకమైన APIIC చైర్మన్గా నేను నియమి నియమించినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చూస్తే తెలుగుదేశం హయాంలో ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎంతోమంది పారిశ్రామికవేత్తలను, కియా మోటార్స్ కానీ, హీరో మోటార్స్ కానీ, ఎన్నో ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే మంచి కంపెనీస్ ఉన్నాయో అన్నీ తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిది వరకు APIIC కానీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నేతృత్వంలో చేయడం జరిగింది. తదుపరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇవన్నీ కూడా నిర్వియోగం అవడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మరి మరొకసారి మా యొక్క తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడం ద్వారా APIIC ద్వారా పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా ఎంతో అనువైనగా అను అనువుగా అందరికీ కూడా ఏ విషయాలైనా సరే ప్రతి ఒక్క విషయంలో కూడా ల్యాండ్ సెలెక్ట్మెంట్లో కానీ ప్రభుత్వం ఏది సూచిస్తే అన్నీ కూడా శిరసా వహించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మాకు మంత్రి భరత్ గారు కానీ ఏదైతే దీనికి అనుబంధమైనటువంటి ఏదైతే ఉన్నదో ఇండస్ట్రీస్ సంబంధించి, అదేవిధంగా ఎంఎస్ఎంఈ మంత్రి శ్రీనివాస్ గారు కానీ అందరూ మంత్రులతో కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఏపీఐఐసికి సంబంధించి ఒక లేఅవుట్ లాగా చేసి అక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలన్నింటికీ కూడా ఏదైతే అనువైనటువంటి అన్నింటికీ కూడా ల్యాండ్ సెలెక్ట్ చేసేలాగా మా యొక్క ప్రభుత్వం ద్వారా అన్ని నిర్ణయాలు కూడా తీసుకుని ముందరికి వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే భాగంగా ఈరోజు లోకేష్ బాబు గారు కానీ అదేవిధంగా మంత్రులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. పక్కన అందరూ కూడా ఇతర దేశాలకు కూడా వెళ్ళి వారు ఇన్వెస్టర్లతో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. వంద రోజులు పూర్తిగా అయ్యే లోపలనే చాలా పరిశ్రమలకు ఈరోజు పారదర్శకంగా ముందరకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క విషయంలో ఏదైతే ఆ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో భాగంగా ఏదైతే ఉందో అవన్నీ పూర్తి చేయడానికి తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ముందరికెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఎంతో ఈరోజు నమ్మి ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇవ్వటం చాలా సంతోషిస్తున్నా. వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏ విధమైన అభివృద్ధి వచ్చిందో ఈ రాష్ట్రానికి, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా అదే అభివృద్ధి మార్గదర్శకాలు అన్నీ కూడా తీసుకుని ఈజీ ఈజీ డూయింగ్లో అందరికీ కూడా పరిశ్రమలకు పరిశ్రమ ఏదైతే సంబంధించి చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలు అన్నింటికీ కూడా పర్మిషన్ పర్మిషన్స్ అన్ని ఇప్పించి అన్నీ కూడా త్వరగా చేస్తామని. చిన్న తరహా అంటే ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటున్నాయి. ఎందుకంటే పారిశ్రామికంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఎంతో నష్టపోయి ఉన్నాం కాబట్టి దానికోసం ఇవ్వటానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. దాని దృష్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే వేగంతో పరిగెత్తుతా ఉన్నారు. కాబట్టి అందరూ సహాయ సహకారాలతో చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
స్వరూపం అకారో మధ్యమ రూపం బిందురుత్తర రూపం సంహితా సంధిః గణక ఋషి శ్రీ మహాగణపతి దేవత. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం చతురహస్తం పాశమంకుశధారణం యజమానస్య వసిష్ఠగోత్రోద్భవస్య రామరాజునామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య పాలయ పాలయ లోకాన్ నాశయ నాశయ ఆయుర్వర్ధయ.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడండి సార్ ఒకసారి. Sir sir.